బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇస్తిగ్ఫార్ గురించి తెలుసుకుందాం. ఇస్తిగ్ఫార్ అంటే మన్నింపు కోరటం. ఇస్తిగ్ఫార్ అంటే అల్లాహ్ వద్ద క్షమాపణ కోరటం. ఇస్తిగ్ఫార్ చేయటం వల్ల అల్లాహ్ సంతోషిస్తాడు, అన్ని పాపాలను క్షమించి వేస్తాడు. అల్లాహ్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా సెలవిచ్చారు: ఎల్లప్పుడూ ఇస్తిగ్ఫార్ చేస్తూ ఉండే వ్యక్తికి దుఃఖం, విచారం, లేమి నుండి అల్లాహ్ విముక్తి కలిగిస్తాడు. ఇంకా ఊహించని చోటు నుండి అతడికి ఉపాధి చేరుస్తాడు. ఇది అబూదావూద్ హదీస్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏ దోషము లేనివారైనప్పటికీ రోజుకు డెబ్భై సార్ల కన్నా అధికంగా ఇస్తిగ్ఫార్ చేసేవారు. ఇస్తిగ్ఫార్ ఎలా చేయాలి? ఇస్తిగ్ఫార్లో ఏమి చదవాలి? ఎలా అల్లాహ్ను క్షమాపణ కోరాలి? ఈ విషయాలు మనం ఈరోజు తెలుసుకుందాం. ఇస్తిగ్ఫార్ కోసం చాలా దువాలు ఉన్నాయి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏదైనా సమావేశం నుండి లేచేటప్పుడు ఈ దువా చేసేవారు. సుబ్హానకల్లాహుమ్మ వబిహమ్దిక అష్హదు అల్లా ఇలాహ ఇల్లా అంత అస్తగ్ఫిరుక వ అతూబు ఇలైక్. దువాని మరొకసారి చదువుదాం. సుబ్హానకల్లాహుమ్మ వబిహమ్దిక అష్హదు అల్లా ఇలాహ ఇల్లా అంత అస్తగ్ఫిరుక వ అతూబు ఇలైక్. ఈ దువా అబూ దావూద్ హదీస్లో ఉన్నది. ఈ దువా యొక్క అర్థం ఒకసారి మనం చూద్దాం. ఓ అల్లాహ్, మేము నీ పవిత్రతను వెల్లడిస్తున్నాము, నిన్ను స్తుతిస్తున్నాము, నీవే ఆరాధ్యుడవని సాక్ష్యమిస్తున్నాము, మన్నింపు నిన్నే కోరుతున్నాము, నీ వైపుకే మరలుతున్నాము. ఇస్తిగ్ఫార్ చేసే రెండవ దువా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు, మజ్లిస్ అంటే సమావేశం నుండి లేచేటప్పుడు ఈ దువా గనక చేసినట్లయితే అది మజ్లిస్ యొక్క కఫారా అంటే ప్రాయశ్చిత్తం అవుతుంది. ఇస్తిగ్ఫార్ చేయటానికి చాలా దువాలు ఉన్నాయి. ముక్తసరి దువా ఇది: రబ్బిగ్ఫిర్లీ వతుబ్ అలయ్య ఇన్నక అంతత్ తవ్వాబుల్ గఫూర్. దువాని మరొకసారి చదువుదాం. రబ్బిగ్ఫిర్లీ వతుబ్ అలయ్య ఇన్నక అంతత్ తవ్వాబుల్ గఫూర్. ఈ దువా యొక్క తెలుగు అర్థం: ఓ అల్లాహ్, నీవు నన్ను మన్నించు, నాపై దృష్టి మరల్చు, నీవు అమితంగా శ్రద్ధ వహించేవాడివి, క్షమించేవాడివి. ఇస్తిగ్ఫార్ చేసే మూడవ దువా. ఇస్తిగ్ఫార్ దువాలలో ఈ దువా ఎంతో విశిష్టత కలది. దీనిని సయ్యదుల్ ఇస్తిగ్ఫార్ అంటారు. అంటే ఇస్తిగ్ఫార్ దువాలలో ఈ దువా నాయకుని వంటిది అని అర్థం. సయ్యదుల్ ఇస్తిగ్ఫార్: అల్లాహుమ్మ అంత రబ్బీ లా ఇలాహ ఇల్లా అంత ఖలక్తనీ వ అన అబ్దుక వ అన అలా అహదిక వ వఅదిక మస్తతఅతు అఊజు బిక మిన్ షర్రి మా సనఅతు అబూఉ లక బినిఅమతిక అలయ్య వ అబూఉ బిజంబీ ఫగ్ఫిర్ లీ ఫఇన్నహు లా యగ్ఫిరు జునూబ ఇల్లా అంత్. ఈ దువాని మరొకసారి చదువుదాం. అల్లాహుమ్మ అంత రబ్బీ లా ఇలాహ ఇల్లా అంత ఖలక్తనీ వ అన అబ్దుక వ అన అలా అహదిక వ వఅదిక మస్తతఅతు అఊజు బిక మిన్ షర్రి మా సనఅతు అబూఉ లక బినిఅమతిక అలయ్య వ అబూఉ బిజంబీ ఫగ్ఫిర్ లీ ఫఇన్నహు లా యగ్ఫిరు జునూబ ఇల్లా అంత్. సయ్యదుల్ ఇస్తిగ్ఫార్ యొక్క అర్థం: ఓ అల్లాహ్, నీవే నా పోషకుడవు, నీవు తప్ప ఆరాధ్యుడు ఎవరూ లేరు. నీవే నన్ను పుట్టించావు, నేను నీ దాసుడను. సాధ్యమైనంత వరకు నీ వాగ్దానానికి కట్టుబడి ఉన్నాను. నా కర్మల దోషం నుండి నీ శరణు కోరుతున్నాను. నీ అనుగ్రహాలను అంగీకరిస్తున్నాను. నా పాపాలను అంగీకరిస్తున్నాను. నీవు నన్ను మన్నించు, నిశ్చయంగా పాపాలను మన్నించేవాడవు నీవే. సయ్యదుల్ ఇస్తిగ్ఫార్ గురించి అల్లాహ్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు, దీనిని సాయంత్రం చదివిన వ్యక్తి అదే సాయంత్రం మరణిస్తే అతడు స్వర్గంలో ప్రవేశిస్తాడు. అదేవిధంగా ఉదయం గనుక చదివి ఉదయాన్నే మరణిస్తే అతడు స్వర్గానికి వెళ్తాడు. స్వర్గానికి వెళ్ళాలి అనుకుంటే ఉదయం సాయంత్రం తప్పకుండా సయ్యదుల్ ఇస్తిగ్ఫార్ను చదువుతూ ఉండాలి. దీని అర్థాన్ని కూడా తెలుసుకుని మరీ చదవటం మంచిది. క్షమాపణ కోరే మరో దువా. ఎవరి వల్లనైనా పాపం లేక తప్పు జరిగిపోతే ఈ దువా చదివి చిత్తశుద్ధితో తోబా అంటే పశ్చాత్తాప ప్రకటన చేస్తే అల్లాహ అతడి పాపాన్ని క్షమించి వేస్తాడు. ఆ దువాని ఇప్పుడు మనం నేర్చుకుందాం. అల్లాహుమ్మ ఇన్నీ అతూబు ఇలైక మిన్హా లా అర్జిఉ ఇలైహా అబదా. అల్లాహుమ్మ మగ్ఫిరతుక ఔసఉ మిన్ జునూబీ వరహమతుక అర్జా ఇందీ మిన్ అమలీ. దువాని మరొకసారి చదువుదాం. అల్లాహుమ్మ ఇన్నీ అతూబు ఇలైక మిన్హా లా అర్జిఉ ఇలైహా అబదా.
అల్లాహుమ్మ మగ్ఫిరతుక ఔసఉ మిన్ జునూబీ వరహ్మతుక అర్జా ఇందీ మిన్ అమలీ. ఈ దువా యొక్క తెలుగు అర్థం: ఓ అల్లాహ్, నేను నీ ఎదుట ఈ పాపం నుండి తౌబా చేస్తున్నాను, దాని వైపు ఎన్నడూ మరలను. ఓ అల్లాహ్, నీ మన్నింపు చాలా విశాలమైనది. నీ కారుణ్యం పట్ల నాకు నా కర్మల కన్నా, నా పాపాల కన్నా ఎక్కువ ఆశాభావం ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో చెప్పినటువంటి దువాలు అన్నీ హదీసుల్లో చెప్పబడినటువంటి దువాలు. ఇవి బాగా కంఠస్థం చేయండి. రోజుకు ఒక్కసారైనా చదివే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, మీకు మా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కొరకు Quran velugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జజాకుముల్లాహు ఖైరన్ కసీరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.